నా పేరు పుల్లయ్య, మాది రేవనపల్లి గ్రామం. నేను ఈసారి కిసాన్ సేఫ్ జీన్ కంపెనీ వారి సర్కార్ అనే రకం పెట్టిన. పోయిన పంట కూడా సేఫ్ జీన్ కంపెనీ వారిదే హైబ్రిడ్ రకం కిసాన్ సాబ్ పెట్టిన.
కిసాన్ సాబ్ వేసిరా?
దాన్ని చూసి ఈసారి కూడా అది మంచిగా వచ్చింది నాకు. ఎకరానికి 100 బస్తాలకు పై బడి వెళ్ళినాయి. ఇప్పుడు అదే కంపెనీ వాళ్ళది ఈ రెండు కర్రలు సర్కార్ వేసిన.
సర్కార్.
ఇప్పుడు కూడా చేను గొలుసు హైబ్రిడ్ తోటిగా ఉంది 100%.
ఎట్లా అనిపిస్తుంది?
ఇది వాడడం వల్ల నాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఎన్ని పిలకలు ఎంత వచ్చింది?
ఈ పిలకలు బాగానే ఉంది. ఇప్పుడు 30 పిలకలకు ఉన్నాయి.
30 పిలకలు. గొలుసులు ఎన్ని ఉన్నాయి?
20-30 పిలకలు ఉన్నాయి. గొలుసు లెక్క పెట్టలే కానీ ఉంటాయి 300 పైబడి ఉంటాయి.
అందాదా ఇంకో ఇప్పుడు ఇంత పొడుగు ఉంది కదా, 300 పైబడి. ప్రతి గొలుసు పాలు పోసుకుందా చివరి వరకు?
ఇప్పుడు పాలు తాగుతుంది, ఇంకా చివరి వరకు పాలు తాగుతుంది. ఇంకా 2, 3 10 ఇత్తులు ఉన్నాయి తాగేటి అంతే. చేను కూడా అవుతుంది.
గొలుసు అంటే ఇప్పుడు గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు ఎట్లున్నాయి?
గింజలు బాగున్నాయి, పొడుగు పొడుగు లావు కరెక్ట్ ఏ గ్రేడ్లో పోయేది మంచిగా ఉన్నాయి.
పొడుగుగా? ఓకే ఓకే. ఇప్పుడు ఇలా ఉంది కదా, సో మీరు దిగుబడిని ఎంత ఆశిస్తున్నారు? అంటే మీరు ఇంత మీ అనుభవంతో, అంటే ఇంత గొలుసు ఇంత పిలక ఉంది కదా,
దిగుబడి ఇక మాకు ఇప్పుడు 30 నుంచి పైకి వస్తే 30 క్వింటాల నుంచి పైకి రావాలి మొత్తం మీద. కాకపోతే ఇవి దీన్ని చూస్తే మాత్రం ఇక మాకు 100 బ్యాగులు వెళ్తే 40 క్వింటాలు వెళ్ళాలని ఆశపడుతున్నాం.
దీన్ని చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? ఆశపడుతున్నారు. Okay okay. So ఇప్పుడు అంటే మీకైతే ఇప్పుడు ఉన్న కాడికి హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. గొలుసు చూస్తేనే మాకు అర్థమైపోతుంది అప్పుడే, ఏ రైతుకైనా అర్థమవుతుంది, ప్రతి రైతుకు. ఈ గొలుసు చూసినప్పుడు అర్థమవుతుంది. ఆ గొలుసు ప్రకారమే మేము కూడా అంచనా వేసుకుంటాం. సరే, మాకు ఎప్పుడైనా 30 లోపే వెళ్ళేది ఈ పంట,
వానాకాలం పంట.
వానాకాలం పంట. ఈసారి మాత్రం 40 దాకా వస్తుందని ఆశిస్తున్నాం.
Okay okay. అంటే ఇప్పుడు ఈ సందర్భంగా మీరు మిగతా రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక అందరూ వేయాలి, ఇదే సర్కార్ వేయాలి, కిసాన్ సాబ్ వేయాలి. ఈ పంటనైతే ఇక మళ్ళీ ఇప్పుడు ఎండాకాలంలో వానాకాలం నుంచి కిసాన్ సాబ్ వేయాలి ఒక్క కర్రది. ఇప్పుడు ఇక మళ్ళీ ఈ చేనులు కోసినాక యాసంకి కిసాన్ సాబ్ వేయాలి.
నెక్స్ట్ యాసింగ్కి కిసాన్ సాబ్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
మేము పోయినసారి వేస్తే అది 100% సక్సెస్ అయినాము. 100 బస్సులకు ఎక్కువ తీసిన నేను ఎకరానికి. ఈసారి కూడా తప్పకుండా అదే వేస్తాను నేనైతే.
ఓకే అండి, thank you so much అండి.
సరే, నమస్కారం.